రాహు మహాదశలో సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. రాహుగ్రహము అనగానే ఛాయాగ్రహం, భ్రమలు, మోహం, ఆకస్మిక లాభాలు, నష్టాలకు ప్రతినిధి. మరి సింహరాశి అన్నప్పుడు అగ్నితత్వ రాశి. సింహరాశి వాళ్ళు గౌరవము, అధికారము, నాయకత్వము, అలాగే కీర్తి ప్రతిష్టలు కోరుకుంటూ ఉంటారు. మరి రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఈ కాలము సింహరాశి వాళ్ళకి శక్తివంతమైనటువంటి ఎదుగుదలతో పాటు అపహాస్యం కానీ, మోసాలు కానీ, మానసిక ఒత్తిడిని కానీ తేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి రాహు స్వభావము సింహరాశి పైన ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? రాహు అనగానే అహంకారాన్ని పెంచుతాడు. సింహరాశి వాళ్ళ సహజమైనటువంటి అధికారము మరింత ఎక్కువ అవుతుంది. కానీ రాహు వల్ల గౌరవం నిలబడకపోవడం కానీ, తప్పుడు మార్గాల వైపు దారితీయడం కానీ జరగవచ్చు. సింహరాశి వారు రాహు మహాదశలో పాలిటిక్స్, సినిమా, బిజినెస్, టెక్నాలజీ రంగాల్లో పెద్ద పెద్ద అవకాశాలను పొందుతారు. అదే సమయంలో శత్రువులు, కోర్టు కేసులు, ఆర్థిక ఇబ్బందులు, వ్యసనాలు ఇలాంటివి రావచ్చు. రాహు మహాదశలో వివిధ అంతర్దశలు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? రాహు మహాదశలో రాహు అంతర్దశ హఠాత్తుగా ఎదుగుదల, ఆకస్మిక కీర్తి, కానీ ఆ కీర్తి స్థిరంగా ఉండదు, శత్రువులు పెరుగుతారు. రాహు మహాదశలో గురు అంతర్దశ ఆధ్యాత్మికత పెరుగుతుంది, పెద్దల సహాయ సహకారాలు అందుతాయి, కానీ తప్పుడు గురువుల్ని ఆశ్రయించేటువంటి ప్రమాదం ఉంటుంది. రాహు మహాదశలో శని అంతర్దశ అధిక కష్టాలని, శ్రమని, రాజకీయాల్లో ఎదుగుదలని, కానీ పెద్ద పెద్ద వ్యతిరేకతల్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి రాహు మహాదశలో బుధ అంతర్దశ వ్యాపారంలో తెలివితేటలు, మేధోశక్తి వృద్ధి, కానీ అతి మాటల వలన శత్రుత్వం పెరుగుతూ ఉంటుంది. రాహు మహాదశలో కుజ అంతర్దశ కోర్టు కేసులు, శత్రువులతో గొడవలు, ఆస్తి భూ వివాదాలు ఉండే అవకాశం ఉంటుంది. రాహు మహాదశలో చంద్ర అంతర్దశ మానసిక అస్థిరత, కుటుంబ విభేదాలు, తల్లి ఆరోగ్య సమస్యలు. మరి రాహు మహాదశలో సూర్య అంతర్దశ అధికారం, పదవి కోసం పోరాటం, అధిక అహంకారం వల్ల శత్రుత్వం. రాహు మహాదశలో శుక్ర అంతర్దశ కళారంగము, లగ్జరీ జీవితము, వ్యసనాలు, వ్యభిచారం వల్ల నష్టము జరగడానికి ఆస్కారం ఉంటుంది. రాహు మహాదశలో సింహరాశి వాళ్ళకి ఎలాంటి లాభాలు ఉంటాయి అంటే ఆకస్మికంగా అధికారము, కీర్తి, ధనం రావడం, ప్రభుత్వ పదవులు, రాజకీయంగా స్థానం ఏర్పడడం, సినిమా రంగం, మీడియా, టెక్నాలజీ రంగాల్లో విజయం లభించడం, విదేశీ ప్రయాణాలు, కొత్త అనుభవాలు కలగడం, రహస్య జ్ఞానం, జ్యోతిషం, మంత్రశాస్త్రాలపైన ఆసక్తి అనేవి కలుగుతాయి. మరి రాహు మహాదశలో సింహరాశి వాళ్ళకి ఎలాంటి నష్టాలు ఉండొచ్చు? కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, కోర్టు కేసులు, ప్రభుత్వ సమస్యలు, అతి ఖర్చులు, మద్యం వ్యసనాల వల్ల నష్టము, మానసిక అస్థిరత, భయాలు, ఆందోళన, శత్రువుల పెరుగుదల ఉంటుంది.
మరి రాహు స్థానం ఆధారంగా సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఒకటో ఇంట్లో రాహు ఉన్నప్పుడు అధికంగా అహంకారము, ఆకస్మిక ఎదుగుదల, మానసిక ఒత్తిడి. నాలుగవ ఇంట్లో రాహు ఉన్నప్పుడు ఆకస్మిక సమస్యలు, తల్లి ఆరోగ్య సమస్యలు. ఏడవ ఇంట్లో రాహు ఉన్నప్పుడు వివాహ జీవితంలో ఇబ్బందులు, విభేదాలు. పదవ ఇంట్లో రాహు ఉన్నప్పుడు ఉద్యోగము, రాజకీయాల్లో గొప్ప స్థాయి, ఆకస్మిక ఎదుగుదల. పన్నెండవ ఇంట్లో రాహు ఉన్నప్పుడు విదేశీ ప్రయాణాలు, కానీ ఆర్థికంగా నష్టాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి రాహు మహాదశలో సింహరాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అతి ఖర్చుల్ని నియంత్రించాలి. రాజకీయాలు, వ్యాపారాల్లో తప్పు మార్గాలను ఎంచుకోకూడదు. అహంకారాన్ని తగ్గించాలి. వ్యసనాలకు దూరంగా ఉండాలి. నిజాయితీ, క్రమశిక్షణతో ముందుకు వెళ్ళాలి. మరి రాహు మహాదశలో ఎలాంటి దోషాలు ఉంటాయి? అలా దోషాలకి నివారణ ఎలా చేసుకోవాలి? ప్రతి శనివారం కూడా బుధవారం కానీ నల్ల నువ్వులు, నల్ల ఉల్లిపాయలు, ఉప్పుని దానం చేయడం, అలాగే కాలభైరవ స్వామి, దుర్గాదేవి ఆరాధన చేయడం, రాహుమంత్రం ఓం రాహవే నమః నూట ఎనిమిది సార్లు జపించుకోవడం, గోమాతకు పూజ చేయడం, సర్పాలకు ఆహారం పెట్టడం, బ్లూ సఫైర్ కానీ గోమేధికం కానీ రత్నాల్ని ధరించడం, ఇది మాత్రం జ్యోతిషుల సలహాతోటే. అయితే రాహు మహాదశలో సింహరాశి వాళ్ళకి ఎదుగుదల, కీర్తి, పదవి తప్పకుండా వస్తాయి. కానీ అవి నిలబెట్టుకోవడానికి ధర్మము, నిజాయితీ, ఆధ్యాత్మికత అవసరమవుతూ ఉంటుంది. మరి రాహు పరీక్షలు పెడతాడు, కానీ ఈ పరీక్షల్లో విజయం సాధిస్తే జీవితంలో మహోన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తాడు. మరి చెప్పినటువంటి పరిహారాలు పాటించి రాహు దశ వాళ్ళు గడిచేటువంటి సింహరాశి వారు చక్కగా మీ జీవితాన్ని సుగమం చేసుకుంటారని, ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నమస్తే.